నువ్వు రోడ్డు దొరకపోతావు బాబా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం షాద్నగర్ ఆదర్శ కాలనీలో ఉన్నాం. నూట ఏడు గజాల east facing house, new construction, ready for construct చేసుకోవచ్చు. ఇల్లు ఇప్పుడు సేల్కి ఉంది. ఇది బస్ స్టాండ్ నుంచి జస్ట్ కేవలం కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఆదర్శ colony, east facing house, steps, బయట వాష్రూమ్, పార్కింగ్ ప్లేస్, ఒక కార్ వస్తుంది, స్మాల్ చిన్న కార్. ఇంట్లో మధ్యలో హాల్, దేవుని రూమ్, కిచెన్. ఇప్పుడంతా కన్స్ట్రక్షన్ ఇప్పుడే జరుగుతుంది. మీకు కన్స్ట్రక్ట్ రెడీ ఫర్ కన్స్ట్రక్ట్ ఇచ్చేస్తాం. Main bedroom, children's room,
రూమ్కి ఏమైతుంది కానీ మరి ఎట్లా పోవాలి? స్నానం చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, పోవాలి.
కంప్లీట్ కానట్టున్నావు.
చేస్తారు ఇక అయిపోయిన.
డాబా పైనకి వచ్చినాం.